హలో అండి, నిన్న చెప్పాను కదా పాపకి డ్యాన్స్ సిరీస్ ఉందని. ఇక పాప సిరీస్ అయితే వచ్చేసింది అనమాట. పాప సాంగ్ పర్ఫార్మెన్స్ అయితే యాక్చువల్గా ఫస్ట్ శుక్లాం వరదరం అనే సాంగ్ అనమాట. మేము కాస్త లేట్ రావడం వల్ల మా పాప సాంగ్ కొంచెం లాస్ట్కి వేసేసారు. ఇంకా పాప రెండు మూడు సాంగ్స్ ముందు వేరే వాళ్ళు పెద్ద పిల్లలు ఉన్నారు. అది అయిపోయాక పాప పర్ఫార్మెన్స్ అయితే స్టేజ్ మీద చేస్తుంది. ఫస్ట్ టైం అనమాట ఈమెని ఇలా రెడీ చేసి ఇలా మొత్తం డెకరేషన్ చేసి చూడడము. ఇదంతా మేము ముగ్గురం వన్ నుంచి ఫోర్ వరకు ముగ్గురం కలిసి రెడీ చేసాము. ఆమెను ఒక్కదాన్ని అంత టైం పట్టింది. ఒకసారి ఎలా ఉంది ఏంటి బాగానే రెడీ చేసామని నాకు కామెంట్స్లో అయితే ఖచ్చితంగా చెప్పండి. ఈమె స్టేజ్ మీద ఇలా పర్ఫార్మెన్స్ చేస్తుంటే నాకు ఒక్కసారి అలాగే కొంచెం సేపు చూడాలనిపించింది. మీరు బాగా గమనించినట్టయితే పాపకి ఒక హ్యాండ్కి వంకి, రెండు హ్యాండ్స్కి వంకి పెట్టాం కదా, అది రైట్ హ్యాండ్ది ఒకటి కొంచెం లూజ్ అయిపోయినట్టుంది, ఊడిపోయింది, తీసి పక్కన పెట్టేసింది. ఎక్కడ పాపం ఎక్కడెక్కడ గుజ్జి గుజ్జి పెట్టాము. పెద్దవాళ్ళ చీర చిన్నపిల్లలకి ఫోల్డ్ చేసి కట్టడం అంటే చాలా కష్టము, అదంత ఈజీ కాదు. పాపం బాగానే ఉంచుకుంది కాసేపు వరకు. మా అమ్మ వాష్రూమ్ వస్తున్నాయని కూడా చెప్పొద్దు, నువ్వు కంట్రోల్ చేసుకోవాలని కూడా చెప్పాను నేను. ఏం లేదు మమ్మీ, ఏం రావట్లేదు అనేసింది. ఎందుకంటే మళ్ళీ వెళ్ళాలంటే కష్టం కదా అనేసి సాంగ్ అయితే పర్ఫార్మెన్స్ చేసింది. మనకు అప్పట్లో మనకు లేవు కదా అండి, ఇప్పుడు మన పిల్లలకైనా ఇలాంటివన్నీ చూడాలి. చదువు ఒక్కటే కాదు, ఏదో ఒక కళ అనేది పిల్లలకైతే ఉండాలి. ఫ్యూచర్లో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారనమాట. మనకంటే ఆ కాలంలో మనకి మనకి చేయించడానికి ఊర్లల్లో అలా ఉండేది కాదు. మన అమ్మా నాన్న మనకి చేయించడానికి కూడా ఎందుకులే అనేవాళ్ళు. అసలు ఆడపిల్లలకి చదువు ఎందుకు అని అనే అంటున్నారనమాట. ఒక ఇంటికి ఇస్తే వెళ్ళిపోయే వాళ్ళకి వాళ్ళకి చదువు ఎందుకు, మళ్ళీ చదివించాలి, వాళ్ళకి కట్నాలు ఇవ్వాలి అంటున్నారు. కానీ అలా మాత్రం అస్సలు అనుకోవద్దు. ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఈ కాలంలో ఎవరైనా ఒకటే. వాళ్ళకైనా చదివించాల్సిందే, డబ్బు పెట్టాల్సిందే, వీళ్ళకైనా చదివించి డబ్బు పెట్టాల్సిందే అనమాట. ఎప్పటికైనా ఒక పొజిషన్లో ఉండాలి అంటే వాళ్ళని కొంచెం గ్రిప్పులో పెట్టుకోవాలన్నమాట. సో పాప ఎలా వేసింది ఏంటి అనేది ఒకసారి నాకు కమెంట్స్లో అయితే ఖచ్చితంగా చెప్పండి. ఎలా ఉంది ఏంటి అనేది కూడా చెప్పాలి. ఈ కాలంలో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారా అనిపిస్తుంటుంది అనమాట. కొంతమంది అంటారు ఎందుకు ఆడపిల్లకి అని అంటారు. ఈ కాలంలో ఇలా ఆలోచించే వాళ్ళు ఎవరున్నారండి? అలా మాత్రం అస్సలు అనుకోవద్దు. పాపకు వచ్చేసి టూ టూ డ్యాన్స్ సిరీస్ ఉన్నాయి. ఇది వచ్చేసి శుక్లాం వరదరము, నెక్స్ట్ అష్టలక్ష్మి స్తోత్రంది కూడా ఉంది. ఇది అయిపోయాక నెక్స్ట్ అది కూడా ఉంటుందండి అని అన్నారు. పెద్ద పిల్లలకి కూడా వేరే స్కూల్ వాళ్ళు ఫోర్ ఫైవ్ స్కూల్ వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇది వచ్చేసి త్రీ మినిట్స్ కదా అండి, కొంచెం ఫాస్ట్ మోడ్లో పెడితే బాగోదనేసి నేను ఇట్లా నార్మల్గా వీడియో తీసింది మాత్రమే పెట్టేశాను. నాకు తెలిసి ఇది ఒక త్రీ మినిట్స్ వరకు ఉంటుంది.
ఇంకా అండి, ఇంకా వేరే నాలుగు ఐదు స్కూల్ వాళ్ళు కూడా వచ్చారనమాట. సిరీస్ మొత్తం అయిపోయింది. పిల్లలందరూ చాలా బాగా చాలా చక్కగా రెడీ అయ్యి అయితే వచ్చేసారు. యాక్చువల్గా ఎందుకు ఏంటి అనేది కూడా, ఇది జనవరి ఇరవై ఆరో తేదీ రిపబ్లిక్ డే రోజు జరిగింది కదా, ట్వంటీ సిక్స్త్ సండే రోజు. అసలు ఎందుకు ఏంటి అనేది కూడా నెక్స్ట్ వ్లాగ్లో చెప్తానండి నేను, ఎందుకు ఈ పార్టిసిపేట్.